హాయ్ అండి, నేను రాజ్యం. ఇది చూడండి, ఇది ఐదు పిల్లలే లేపిందనమాట. ఈ మధ్యన చాలా అమ్మేశాను అనమాట. ఈ చేలు అయితే చాలా తక్కువే ఉన్నాయి. ఇంకో చేలో ఉన్నాయి. అయ్యే తాతయ్య వీడియో అసలు తినియరు, దిష్టి పోతాయి అంట. ఇప్పుడు మనకు వచ్చే సమస్య ఏంటంటే రోగాలు ఒకటే కాదు, ఇక నుంచి మటుకు సంక్రాంతి వెళ్ళి ఫిబ్రవరి వచ్చేంత వరకు కూడా కోడిపేలు ఏదిస్తాయి అన్నమాట. ఈ కోడిపేల నుంచి మనము వీటిని జాగ్రత్త చేయాలి. లేదని అంటే మటుకు పిల్లలు పుట్టిన పిల్లలు బతకవు, పెద్దవి కూడా పిల్లలు సరిగా చేయవు, ఇదంతా ఉంటుంది అనమాట. మనం ముందే కొంచెం జాగ్రత్త చేసేసుకుంటే సున్నం నీళ్లు కొట్టుకోవచ్చు. వీటన్నిటి వల్ల బాగా పోతాయి అన్నమాట. వీటికి కూడా మంచిది, రోగాలకు కూడా మంచిది అనమాట. ముఖ్యంగా షెడ్లో సున్నపు నీళ్ళు కానీ కొట్టామంటే చాలా మంచిది. లేదంటే ఆవు పేడ ఉంటే ఆవు పేడ మూత్రం అన్నీ కలిపి చల్లుకున్నా కూడా రోగాలకి మంచిది అనమాట. అట్టే ఈ మొహం మీద చుక్క బుడుపుల్లాగా పుట్టేది ఇవన్నీ కూడా పోల్ పాక్స్ లాగా అట్లా అంతా వస్తాయి కదా, అవి కూడా ఇప్పుడేనమాట వచ్చేది. దోమలు కుట్టి కొన్ని వస్తుంటాయి. ఈ కోడిపేలు వల్ల కూడా అవి వస్తాయి అన్నమాట. రక్తం అంతా పీల్చేసి పిల్లలు చచ్చిపోవటమే కాదు, అవి మచ్చలు మచ్చలుగా పులులాగా పడిపోయి ఇంకా పిల్లలు అసలు బతకవు. పెద్దవాటికి కూడా వస్తాయి కోడిపేలు ఉంటే. అవి పీల్చి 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 పొదగేసినవి అయితేనేమో మొత్తము తెల్లగా అయిపోయిద్ది అనమాట ఒళ్ళు. అవి లేకపోయేళ్ళకి అవి చనిపోతాయి. ఒకవేళ పిల్లలు పిల్లలు అయితే వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. కానీ ఆ చిన్న పిల్లలకే కానీ కోడి పిల్లలు పడితే అవి తర్వాత మనం ఏం చేయలేమన్నమాట. అదే ముందే మనం పొదగబెట్టుకునేప్పుడే నోటెక్స్ అని ఒక పౌడర్ దొరుకుతుంది. లిక్విడ్లు వీటన్నిటికి కూడా కంటే కూడా పురుగు మందులు ఇవన్నీ వేస్తుంటారు కదా, వాటన్నిటితో పోలిస్తే నోటెక్స్ సేఫ్టీ అనమాట పిల్లలకి. ఒకవేళ పుట్టాకున్నా కూడా పైన పడితే కూడా ఏమవ్వదు, కళ్ళల్లో ఒకటి పడకుండా వేసుకుంటే చాలు, అది అసలు ఏమవ్వదు అనమాట. నల్లులు వీటన్నిటికి కూడా వేసుకుంటారు నిజానికి దాన్ని. అంటే కొన్ని ఇళ్ళలో నల్లులు ఇవన్నీ పడుతుంటాయి కదా, వాటికి కూడా వేసుకోవచ్చు అనమాట. నోటెక్స్ అయితే వేసుకుని పొదగబెట్టుకోండి ఈ రోజుల్లో. నేనైతే అదే చేస్తానన్నమాట. చాలామంది ఈ రోజుల్లో వేసుకుంటే పచ్చగడ్డి వేసుకుంటే పొదగవేమో అనుకుంటారు, అట్లా ఏం కాదు. పచ్చగడ్డిలోంచి ఇంకా కొంచెం బాగా హీట్ వస్తుంది అనమాట. అది వేసి ఇది కూర్చునేప్పటికీ ఇంకా బాగా వస్తాయి అనమాట పిల్లలు. ఏ రోజులైనా పచ్చగడ్డి అనేది వేసుకోవచ్చు, లేదంటే వేపాకుతో కూడా వేసుకోవచ్చు అనమాట. ఆ రోజులు ఈ రోజులు అట్లా ఏం లేదు, వాటికి చలి పుట్టిద్దేమో అనుకోవాల్సిన పని లేదు, ఇంకా చక్కగా వచ్చేస్తాయి పిల్లలు. ఇప్పుడు అది ఐదే చేసింది అని అంటే దానికి అయ్యి అదే పొదల్లో పెట్టుకుని చేసుకుని తీసుకొచ్చేసింది అనమాట. కాకపోతే ఏంటంటే ఈ పొదిగినప్పుడు తడిసినవి అంటే కూడా పిల్లలు సరిగా రావన్నమాట. ఆ గుడ్డు అనేది తడవకూడదు. ఒకవేళ కోడి పైన తడిసినా అది కొంచెంసేపు కారిపోయిద్దిలే కానీ లోపలికల్లా ఏం దిగదు, అది చాలా బిర్రుగా పట్టుకొని దిగనీయదు అనమాట. కానీ గుడ్డు అనేది తడిసిపోతే మటుకు పిల్ల రావడం అనేది అస్సలు అయ్యే పనే కాదు. అదే అదేలే.
ఇది చాలు ఇంక చాలు, అది దగ్గర పడుతుంది, ఇంకా దగ్గరలో వచ్చేసిద్ది, చాలే నాన్న. ఇది వచ్చేసి మనము ఫస్ట్ వేసేప్పుడు వేసామంటే మధ్యలో ఒకసారి వేసుకుంటే మంచిదన్నమాట. చూ ఇది ఒక్కటి తెచ్చుకున్నామంటే చాలు, చాలా చాలా రోజులు వస్తుంది అనమాట. ఇది ఎప్పుడో తెచ్చాము మేము, అంటే మీకు ఉన్న దాన్ని బట్టి అండి. నోటెక్స్ ఇది ఇది వేసుకున్నామంటే చాలా మంచిదన్నమాట. మంచిగా పిల్లలు వస్తాయి మీకు. ఏ రోజుల్లో అన్నా సరే పొదబెట్టేప్పుడు మటుకు ఇది వేసుకోండి. మనం ఒక్కోడో పది కోళ్ళు ఉన్నప్పుడు వేరు, చాలా ఉన్నప్పుడు మటుకు ఇలాంటిది వేసుకోవాలన్నమాట. ఇది స్టార్ట్ అయ్యింది పిల్లలు చేయటం. అట్లే చూడండి, ఇది మనము రెట్ట చూసి తెలుసుకోవచ్చు అనమాట. గాబుల పైన పెట్టేస్తాం కదా రాత్రికి, లేదంటే కర్రల పైన పెట్టేస్తాం కదా. పొద్దున్న లేచినప్పుడు ఏమి లేదు, ఏ గాబు మీద ఏం కూర్చొని ఉన్నాయి మనకైతే తెలుసు కదా. ఆ గాబు కింద చూసామంటే మంచిగా రెట్ట ఉందా లేదా చూసుకుంటే సరిపోయిద్ది. తెల్లగా పారటం కానీ, పచ్చగా పారటం కానీ, పసుపుగా పారటం కానీ, లేదంటే ఇట్లంతా ఉంటే మనకి అర్థమైపోయిద్ది. అట్లే కొంచెం చూసుకుంటే అర్థమైపోయిద్ది అనమాట, ఎలా ఉంది ఏంటి. రెట్ట చూసుకుంటే చాలు. కోడిని మనం ప్రతిరోజు కోడిని చూసినా చూడకపోయినా రెట్ట చూస్తే అర్థమైపోయిద్ది అనమాట. ఓ ఈ గాబు మీద ఇవి ఉన్నాయి కదా, దీంట్లో ఏది బాగాలేదు అనేది తెలిసిద్ది. ఎందుకంటే అన్నీ చూడాలంటే చూడలేం కదా. ముడుచుకోనుండి అది లాస్ట్ సీన్లోకి వచ్చినా చూడటం కాకుండా ఫస్టే అసలు రెట్టే మారిపోయిద్ది అనమాట కోడికి ఎప్పుడు కూడా బాగాలేకపోతే. ఈ గుడ్లు వచ్చేసి దీంటియే వచ్చేసి ఇదిగో ఈ పుంజుగాడి అనమాట. ఈ పుంజు అది ఈ మధ్య కాలంలో అన్నీ తీసేసి రెండే పుంజులు ఉంచాను అనమాట. ఇక్కడ మటుకు ఒక పదిహేను వరకు పెట్టలు ఉన్నాయి.